కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు కొత్తగా వస్తూ ఉన్న సూన్ వీసా మీద ఎవరైతే కొత్తగా వస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో మన యొక్క భారతీయులు చాలా జాగ్రత్తగా ఉన్నానన్నా. ఎందుకంటే కొత్తగా వచ్చినప్పుడు మనకి ఏమి తెలియదు కాబట్టి మనకైతే బ్యాంకు కార్డు వస్తుంది. అలాగే నెల నెల బ్యాంకులో జీతం పడుతూ ఉంది కాబట్టి ఆ యొక్క జీతం ద్వారా మనము ఈఎంఐలలో ఏదైనా వస్తువులు కొనుగోలు చేయవచ్చు. ఇలాగే చాలా మంది మనం చూసుకుంటే మన భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కానీ మన పేరు మీద మనకు 50 దినారులు 100 దినారులు చేతిలో పెట్టేసి మన పేరు మీద మొబైల్ ఫోన్లు కానీ లేకపోతే ఇతరత్ర వస్తువులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. 1-2 కంతులు కట్టి వదిలేస్తూ ఉన్నారు. ఇప్పుడు కానూన్ పెట్టిన తర్వాత చాలా మంది మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో కానూన్లో ఇంటికి వెళ్లేందుకు వాళ్ళ యొక్క స్థితిని వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకునేందుకు మంత్రిత్వ శాఖ కార్యాలయానికి వెళితే మీ మీద ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయి, అలాగే మీ మీద ఈఎంఐలు ఉన్నాయి, 1000 దినార్లు ఉన్నాయి, 1100 దినార్లు ఉన్నాయి, ఇవి కట్టిన తర్వాత మాత్రమే మిమ్మల్ని పంపిస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో అయితే మన తెలుగువారు నిరాశతో వెనుదిరుగుతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు కొత్తగా వచ్చిన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరి పేరు మీద ఏమీ తీపించకండన్నా. మీకు 50 దినారులు 100 దినారులు ఆశ చూపినా సరే దయచేసి ఆ యొక్క 100 దినారులు 50 దినారులు మనం చూసుకుంటే 1000 దినారులు 1500 దినారులు 2000 దినారులు అయితే మనం కట్టవలసి వస్తుంది. చాలా మంది నన్ను ఫోన్లు చేసి కూడా అడగడం జరిగింది, మా పైన ఇంత జరిమానా ఉంది, మేము ఏం చేయాలని చెప్పి. ఆ జరిమానా కట్టి అలాగే యొక్క జరిమానాను కట్టిన తర్వాత మనమైతే కువైట్ నుంచి ఇండియాకు వెళ్లేందుకు ఉంటుందన్న. కాబట్టి ఈ యొక్క కానూన్లో ఎవరైతే ట్రాఫిక్ జరిమానాలు కానీ ఈఎంఐలు కానీ దొంగతనం కేసులు ఉన్నవారు కానీ క్రిమినల్ కేసులు ఉన్నవారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క కానూన్లో అయితే వెళ్ళలేరు. పరారీ కేసు ఉన్నవారు, అకామా అయిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క కానూన్లో వెళ్ళగలరు. జూన్ 17తో కానూన్ కూడా ముగుస్తుంది కాబట్టి అందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.